రోహిణి నక్షత్రం వారి యొక్క ఫలితాలు. రోహిణి నక్షత్రం వారికి 2025 ఉగాది తర్వాత విద్యార్థులకి చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ పట్టవలసిన అవసరం కనపడుతోంది. కాకపోతే పోటీ పరీక్షల్లో అనుకున్నంత విజయాలు లేకపోయినా మంచి మార్కులు అయితే వస్తాయి. అలాగే ఇంకా గొప్పగా సాధించడానికి మాత్రం ఎక్కువ కష్టపడాలి. విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలంగా వాతావరణం కనపడుతోంది. అలాగే ఉద్యోగస్తులకి పని ఒత్తిడి మాత్రం బాగా పెరుగుతుంది. తోటి ఉద్యోగస్తులతో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి బ్రహ్మాండమైన లాభాలు అయితే కనపడుతున్నాయి. కాకపోతే ఖర్చులు కూడా కనపడుతున్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి సబ్సిడీలు, పథకాలు, లోన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం కానటువంటి వారికి అందరికీ కూడా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వైవాహిక జీవితంలో గొడవలు కానీ సమస్యలు కానీ తగ్గుముఖం పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. విడాకులు తీసుకునేటటువంటి ప్రయత్నం చేసే భార్యాభర్తలు కలుస్తారు. సంతానం కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు అందుతాయి. పిల్లల ఆరోగ్యం పట్ల, చదువు పట్ల, ఉద్యోగాల కోసం, వివాహాల కోసం ఎక్కువగా ప్రయత్నాలు చేస్తే ఫలిస్తాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి ఈ సంవత్సరం అంతా కూడా. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. భూములు కానీ, గృహాలు కానీ, పొలాలు కానీ లేదా వాహనాలు కానీ కొనేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం మంచిది. రుణాలు తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైన రుణాలు తీసుకుంటే కనుక చెల్లించడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ సంవత్సరం, జాగ్రత్త. అలాగే ముఖ్యంగా బెట్టింగ్లు, స్కాముల జోలికి వెళ్ళకండి. కుటుంబ సభ్యులతో సఖ్యతగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో వచ్చే వివాదాలన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి బాగా ఖర్చులు పెడతారు. విదేశీ ప్రయత్నాల కోసం బాగా కష్టపడతారు. చివరిదాకా వచ్చిన అవకాశాలు చేజారడము, మళ్ళా తిరిగి ప్రయత్నం చేస్తే అనుకూలతలు ఉన్నాయి. ఏదైనా సరే జాతక పరిశీలన చేయించుకోవడం ముఖ్యంగా ఈ రాశిలో ఈ నక్షత్రం వారికి ముఖ్య ఫలితం, ముఖ్యమైన విషయం. అయితే ఉద్యోగస్తులకి విదేశాలు వెళ్ళాలనుకునే వారికి మాత్రం అవకాశాలు బాగానే కనపడుతున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి, జాగ్రత్త. పార్ట్నర్స్తో సఖ్యత లేకపోవడము, వివాదాలు కనపడుతున్నాయి కాబట్టి వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. కోర్టు కేసుల విషయంలో విజయం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. చేసే పనుల యందు, వృత్తి పనుల యందు కూడా మిశ్రమంగానే మీకు ఫలితం కనపడుతోంది. కానీ కొత్త కొత్త అవకాశాలు రావడం వల్ల ఈ సంవత్సరం మీలో పనిచేసే శ్రద్ధ బాగా పెరుగుతుంది. మీలో మార్పు అయితే బ్రహ్మాండంగా కనపడుతుంది. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలు ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.